మరి ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మొన్నటికి మొన్న ఆయన నియోజకవర్గమైనటువంటి ఆ కొడంగల్లో మరి గిరిజన బంజారా బిడ్డల యొక్క భూములన్నింటినీ కూడా లాక్కునేటువంటి ప్రయత్నంలో గిరిజన బిడ్డలన్నింటి మీద దాడి చేసి వాళ్ళ బేడీలేసి జైలుకు పంపించినటువంటి నీచమైన చరిత్ర రేవంత్ రెడ్డిది. మరి ఒకవైపు అక్కడ గిరిజన బిడ్డలు భూములు ఇవ్వలేదని చెప్పి ఈరోజు గిరిజన జాతిలో ఉన్నటువంటి తెగల మధ్య కల్లోలాలను సృష్టిస్తున్నటువంటి హీనమైనటువంటి యొక్క రాజ్యాంగ వ్యతిరేక ఎవరైనా ఉన్నారు ఈ రాష్ట్రంలో అంటారంటే ఆ యొక్క రేవంత్ రెడ్డి. మరి ఇదే రేవంత్ రెడ్డి నరేంద్ర మోడీ గారి యొక్క కేంద్ర ప్రభుత్వం రాష్ట్రానికి సరిపడా యూరియా మొత్తం మేము వచ్చినప్పటికీ మా రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఫెయిల్యూర్ వల్ల మేము యూరియాని సక్రమంగా రైతులకి అందియలే అందియలేకపోతున్నామని చెప్పి వారే మీడియా సాక్షిగా చెప్పినటువంటి విషయం. మరి రాష్ట్ర ప్రభుత్వానికి, ఆ యొక్క మంత్రికి, ముఖ్యమంత్రులకి, ఈ పాలకులకి ఏమైనా సోయి ఉందో లేదో నాకు తెలియదు. మరి మీ ముఖ్యమంత్రి గారు ఒకవైపు ఒప్పుకుంటా ఉన్నారు.